Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి 150 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. DTCP approved లేఅవుట్లు అయితే చూపిద్దామని వచ్చేసాను. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ కనబడుతున్న బిల్డింగ్స్ ఇవన్నీ కూడా ఏంటంటే శ్రీశైలం హైవే అనమాట. ఇది శ్రీశైలం హైవేకి జస్ట్ ఒక 200-300 మీటర్ల డిస్టెన్స్లో చుట్టుపక్కల ఇల్లు కడుతున్నటువంటి వెంచర్లో ఈస్ట్ ఫేస్ 150 గజాలు. అయితే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసుకుంటే కనుక మొత్తము చుట్టుపక్కల కూడా ఏంటంటే సరౌండింగ్, ఇది ఇప్పుడు మనకి ఏదైతే కడ్డీలు వేసుకుందో ఇది మొత్తం కూడా ప్లాట్ అనమాట. సో ఇక్కడ ఈ ప్లాటు ముందల మీరు అందరు అబ్జర్వ్ చేయొచ్చు, అంతా కూడా డాంబర్ రోడ్లు అవన్నీ ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తే కనుక ఈ ప్లాట్లకు మనకున్న రోడ్ ఏదైతే ఉందో ఇది శ్రీశైలం హైవే మీద నుంచి ఇటు ముచ్చర్లకి వెళ్ళడానికి కానీ పిరమిడ్కి వెళ్ళడానికి కనెక్ట్ చేసే రోడ్డుకే ఈ ప్లాట్ అయితే ఉంది. ఇల్లు కట్టడానికి చాలా అనుకూలమైన ప్లాట్ అనమాట. ఫ్యూచర్ సిటీ కడ్తాల్ టౌన్లో ఉంది ఈ ప్లాట్. యాక్చువల్గా చెప్పాలంటే ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. సో ఇక్కడ నుంచి Amazon data centre, skill university, తర్వాత ఇప్పుడు రాబోయే ఫ్యూచర్ సిటీకి సంబంధించినటువంటి అన్ని ప్రాజెక్టులు కూడా దీనికి జస్ట్ మనం ఒక 5-6 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉన్నాయన్నమాట. సో ఇక్కడి నుంచి మనం ORRకి రీచ్ అయిపోవాలన్నా, ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలన్నా కానీ, ఆ తర్వాత తుక్కుగూడ కానీ, అవుటర్ రింగ్ రోడ్ కానీ, ఫ్యాబ్ సిటీ కానీ, వీటికి ఏటికి రీచ్ అయిపోవాలన్నా కానీ ఇక్కడి నుంచి మనకు జస్ట్ 30 మినిట్స్ పడుతుంది ఫ్రెండ్స్. సో మీరు అబ్జర్వ్ చేయండి, దగ్గరలో అన్నీ కూడా ఇల్లు, పెట్రోల్ బంకులు అన్నీ కూడా దగ్గర దగ్గర ఉన్నాయి మనకు. సో ఫ్రెండ్స్, మంచి ప్లాటు DTCP లేఅవుట్లో ఈస్ట్ ఫేసింగ్ అయితే వచ్చేసింది. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఫ్యూచర్ సిటీలో ప్లాట్ కొనుక్కోని ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళకి మంచి అవకాశం. ఫుల్ డీటెయిల్స్ కోసం నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.